హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ మీరు చూసేది ఈరోజు మా గార్డెన్లో పూసిన పువ్వులు. ఈరోజు morning పూజ కోసం టెర్రస్ గార్డెన్లో కొన్ని రకాల పువ్వులు హార్వెస్ట్ చేశాను. అవేంటో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఇది ఒక కలర్ఫుల్ ఐఫీస్ లాగా ఉంది చూడండి, కలర్ఫుల్ ఫ్లవర్స్. మొక్కలన్నిటికీ నేను ఈరోజు కాఫీ పొడి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చానండి. మనము ఫిల్టర్ కాఫీ చేసుకునేటట్టయితే సీడ్స్తో వచ్చిన పౌడర్ వేస్తాం కదా, అందులో దాని నుంచి డికాక్షన్ వచ్చిన తర్వాత వేస్టేజ్ ఉంటుంది కదా, అదంతా ఒక డ్రమ్లో సోక్ చేసి పెట్టాను నిన్న సాయంత్రం. ఈరోజు morning అన్ని మొక్కలకి ఇచ్చాను. కాఫీ పొడి అలాగే ఆనియన్ పీల్స్ ఇవన్నీ చాలా బాగా పనిచేస్తాయండి బ్లూమింగ్ కోసం. చిన్న చిన్న పాట్స్లో బాల్కనీస్లో పెంచుకునే వాళ్ళు 5-10 రూపీస్ ప్యాకెట్స్ చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవి ఒక 4-5 తెచ్చుకొని అన్ని పాట్స్లో కొద్ది కొద్దిగా ఈ కాఫీ పొడి ఇవ్వండి. బ్లూమింగ్ అన్నది చాలా బాగా వస్తుంది. ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ అయినా వాడచ్చు, లేదంటే సీడ్స్తో వచ్చిన కాఫీ పొడి ఉంటుంది కదా అదైనా వాడచ్చు. మనం డికాషన్ తీసిన తర్వాత వేస్టేజ్ ఉంటుంది కదా, అది వాడుకున్నా సరిపోతుంది. ఇది వేస్ట్గా పడేయకుండా మొక్కలన్నిటికీ వేసుకోవడమే. చూడండి ఎంత అందమైన ఫ్లవర్స్. అక్కడ మీరు చూస్తే Gailardia ఫ్లవర్ ఎల్లో కలర్ ముద్దవి, రోజెస్ ఉన్నాయి, ఎడీనియమ్స్ ఉన్నాయి. నిన్న ఈవినింగే మల్లెపూలు అలాగే సన్నజాజులు హార్వెస్ట్ చేసాం కాబట్టి మార్నింగ్కి ఏవి లేవండి. ఈ కలర్ఫుల్ cosmos, Adeniums, Roses అలాగే Gailardia ఫ్లవర్స్ హార్వెస్ట్ చేశాను. ఇవన్నీ ఈరోజు morning పూజ కోసం. ఈ హార్వెస్టింగ్ వీడియో ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you, thank you for watching my videos.